Vemulawada Rajanna కొలువులో కోడెలు చనిపోయినటువంటి సంఘటన జరిగింది. ఇది నిజంగా భక్తుల్ని కలిచివేస్తోంది. Telangana లో ప్రతి ఒక్కరికి వేములవాడ అంటే ఒక ఎమోషన్. అక్కడ కోడల్ని కట్టడం అనేది అందరికీ దాదాపు చాలా మందికి ఉన్నటువంటి మొక్కు. వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు కోడల్ని కట్టి ఒక ప్రదక్షిణ కోడలతో పాటు చేసి స్వామికి మొక్కులు అర్పించుకుంటారు. కానీ రియాలిటీ ఏంటంటే ఆ కోడలికి సరైన భోజనం లేక, వాటి ఆరోగ్యాన్ని సరిగా చూసుకోలేక, సరైన పర్యవేక్షణ లేకుండా అక్కడ కోడలు కనిపిస్తాయి. అక్కడ వెళ్ళిన భక్తులందరికీ ప్రత్యక్షంగా ఇది ఎదురైనటువంటి సంఘటనలే. అవి ఆకలి కోసం, భోజనాల కోసం వచ్చిన భక్తుల యొక్క వెంటపడ్డం, తీసుకువెళ్ళిన అరటి పళ్ళ గురించి కానీ, అక్కడ పువ్వుల గురించి కానీ, కొబ్బరికాయల గురించి కానీ ఆ కోడలు కోపంగా ఉండడం లాంటివి చూస్తాయి. ఇక్కడ భక్తుల మొక్కుల కోసం కోడల్ని అతిగా ఉపయోగించడం, వాటి సరైన పర్యవేక్షణ లేకపోవడం, సరైన వాటికి టైంకి భోజనం, ఆరోగ్యకరమైన భోజనం లేకపోవడం అనేటివి ప్రధాన కారణాలు.